ప్రజలకు నమస్కారం. నేను భారత రాష్ట్ర సమితి నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిని. ఇలా డోర్ టు డోర్ ప్రచారంలో భాగంగా నేను కొల్లాపూర్ పట్టణానికి మరి మా నాయకులతో అందరితో కలిసి రావడం జరిగింది. ఎంత బాధగా ఉన్నదంటే ఈ సాయంత్రం 6 గంటలకు నుంచి దాదాపు గంటన్నర నుండి ఇక్కడ కరెంటు లేదు. ఇక్కడ చూడండి మీరు, స్ట్రీట్స్ అన్నీ కూడా మొత్తం కూడా ఇన్వర్టర్లు పెట్టుకొని కరెంటు పెట్టుకున్నారు. వీధి దీపాలు కూడా లేవు. ఈ షాప్ ఇప్పటికి కూడా ఇక్కడ చూడండి ఒకసారి, ఈ షాప్ ఇప్పటికి కూడా మరి చీకట్లోనే ఉన్నది. ఎప్పుడైనా గత 10 సంవత్సరాల కేసీఆర్ గారి పాలనలో ఎప్పుడైనా ఈ పవర్ కట్ చూసినామా? కరెంటు పోవడం చూసినామా? ఈ 4 నెలల్లోనే ఏం తేడా వచ్చింది? కరెంటు కోతలు వచ్చినాయి, రైతుల జీవితాల్లో కన్నీళ్ళు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, మహిళల జీవితాల్లో కష్టాలు వచ్చినాయి, కన్నీళ్ళు వచ్చినాయి, అంత తప్ప ఇంకోటి రాలేదు. సో అందుకొరకే దయచేసి తెలంగాణ ప్రజలకు, మరి ముఖ్యంగా నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను ఒక్కటి చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు కళ్ళతోనే చూస్తున్నారు, సజీవ సాక్ష్యం. గత గంటన్నర నుంచి కరెంటు లేదు. చాలామంది ఈ ప్రాంత వాసులతో, ఈ పట్టణ వాసులతో మాట్లాడితే వాళ్ళందరూ కూడా కరెంటు కోత, కరెంటు కోత, కరెంటు కోత అని అంటున్నారు. మరి ఇది ఎవరి కాన్స్టిట్యున్సీ కాదు, మంత్రి జూపల్లి కృష్ణారావు గారి కాన్స్టిట్యున్సీ. ఒక మంత్రి నియోజకవర్గంలోనే కరెంటు కోతలు ఈ విధంగా ఉంటే మిగతా మామూలు ఎమ్మెల్యేల నియోజకవర్గంలో ఏ విధంగా ఉంటే ఒక్కసారి ఆలోచించండి. అయ్యా మంత్రి గారు, మీరు దయచేసి ఎమ్మెల్యేలను తర్వాత కొందరు, ఎంపీపీలను, స్థానిక నాయకులను తర్వాత కొందరు, కానీ ముందు ఈ ఎక్కడి నుంచైనా కరెంటు కొనుక్కొచ్చి ఆ పైసలు కరెంటుకు పెట్టి వీళ్ళ కరెంటు ఇవ్వండి. మీరు మిగతా వాళ్ళని అందరు కొందరు, ఇప్పుడు ఇంకొక ఎమ్మెల్యేను ఇంకొక ఎమ్మెల్యే తర్వాత కొందరు, కానీ డబ్బులు ప్రజల కోసం ఖర్చు పెట్టండి, వాళ్ళ కోసం కరెంటు కొని తీసుకురండి. అంతే తప్ప ఈ పేద ప్రజల జీవితాలు నాశనం చేయడం కాదు, వీళ్ళను చీకట్లో ఉంచడం కాదని చెప్తూ మరొకసారి మీ అందరికి కూడా హృదయపూర్వక
జై.